స్త్రీ ఆకర్షణ కలగాలంటే ఏం చేయాలి? స్త్రీ అనగానే మనం ముఖ్యంగా శుక్రగ్రహం దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఓకేనా? సో శుక్రగ్రహానికి సంబంధించి ఏం చేస్తే మనకు ఈ vasikaranam లేదా ఈ ఆకర్షణ అనేది కలుగుతుంది అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. శుక్రవారం రోజు అంటే కొన్ని రకాల చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు ముఖ్యంగా భరణి కానీ లేదా పూర్వాషాఢ, పూర్వ ఫాల్గుని ఈ నక్షత్రాలు అలాంగ్ విత్ ఫ్రైడే వచ్చిన రోజు మీరు మేడి చెట్టు వినే ఉంటారు కదా! సో మేడి చెట్టు యొక్క చిన్న వేరుని మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అది శుక్రహోరలో తెచ్చుకొని దానికి మీరు కొన్ని రకాల తాంత్రిక జపాలు చేయడం ద్వారా మీకు ఆ ఆకర్షణ అనేది కలుగుతుంది. ఆకర్షణ విధానంలో అంటే మనకు ముఖ్యంగా షట్క్రియలు అంటారనమాట. దీనిలో మనం ముఖ్యంగా ఆ వేరుకి కొన్ని రకాల ఆకర్షణ మంత్రం అనేది ఉంటుంది. ఆ మంత్రాన్ని జపం చేయడం ద్వారా మనకు అంటే మీరు కోరుకున్న వ్యక్తి ఆకర్షణ అయ్యేకి ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక తర్వాత ఆకర్షణకు ఇంకా మనము స్కై బ్లూ కలర్, ఈ స్కై బ్లూ కూడా విపరీతమైన ఆకర్షణ కలదిగా చెబుతారనమాట. శుక్రుడు బాగా ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళు జాతకంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీనరాశిలో ఉన్నవాళ్ళు లేదా వృషభ, తర్వాత తులారాశిలో ఈ విధంగా శుక్రుడు ఉన్నవాళ్ళు, అంటే కంబస్టెడ్ వీనస్ కాదు, స్ట్రైట్ వీనస్ అనమాట. అంటే చాలా మంచిగా ఉంటూ శుక్రుడు ఒక దాదాపు 25 డిగ్రీలు అలా ఉండగలిగి 25 డిగ్రీలు 25 డిగ్రీల పైన కానీ ఉండగలిగిన వాళ్ళు స్కై బ్లూ కలర్ వేసుకోవడం ద్వారా కూడా విపరీతమైన ఆకర్షణ శక్తిని పొందుతారు. ఇంతేకాకుండా మీకు జవ్వాది అని వినింటారు. ఈ జవ్వాదిని మీరు బుధవారము తర్వాత శుక్రవారం పూసుకోవడం ద్వారా కూడా మంచి ఆకర్షణ ఫలితము అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక తాంత్రిక మార్గంలో దశమహావిద్యల్లో ఆకర్షణ శక్తికి ఆదిదేవత అయిన చిన్నమస్తా దేవతను కొలవడం ద్వారా మీకు ఆటోమేటిక్గా ఆ ఆకర్షణ శక్తి, వాక్శక్తి, రాజయోగము అన్నీ కూడా క్రియేట్ అవుతాయి. అంటే not only ఇదేదో మనకు స్త్రీల vasikaranam అనేది కాదు, మీకు కంప్లీట్గా అంటే మీరు చెప్పిందల్లా కూడా చాలా సక్సెస్ అయ్యి లేదా మీ వాక్కు ఫలించి తర్వాత మీకు యోగాన్ని కలగజేసే అమ్మవారే చిన్నమస్తాదేవి, ఆకర్షణకు మూలదేవత అన్నమాట. సో చిన్నమస్తాదేవిని ప్రార్థన ద్వారా ఆమెను ఆరాధించడం ద్వారా కూడా మీరు ఆకర్షణ శక్తిని డైరెక్ట్గా మీరు పొందవచ్చు.